In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky paint,
నా వీడియోలో first drone shot credits go to Kishore అన్న. అన్నది కేకే షూష్ అనేసి ఛానల్ ఉంటుంది, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
painted with dreams, we're chasing the echoes of silent screams, caught in the spell of the cosmic night.
పైనుంచి వ్యూ అయితే అద్దరిపోయింది అసలు, మీకే చూస్తే తెలుస్తుంది కదా ఎంత బాగుందో. సో ఖచ్చితంగా మీరు ఇక్కడ కాంబోడియాలో ఉన్న వాళ్ళు వెళ్ళండి.
ఇక్కడ మా ఆయన మా కోసం వెయిట్ చేయకుండా ఏదో వేటకు బయలుదేరినట్టు ఆ జాకెట్ ఆ స్టిక్ పట్టుకొని బయలుదేరిపోయాడు. ఇంకా ఇక్కడ ఇద్దరు పిల్లలు మట్టిలో ఆడుకుంటున్నారు అనమాట. దానికి కూడా స్విమ్ డ్రెస్ వేసుకోయే అంటే నీళ్ళల్లో ఎక్కడ వదిలేస్తాము అని చెప్పేసి మేడం గారు భయపడి వేసుకోవాలా. ఇక్కడ మా ఆయన చూడండి ఒక్కడే కైకింగ్ చేసుకున్నాడు. ఒరే మా కోసం వెయిట్ చేయరా అంటే వెయిట్ చేయకుండా ఆయన ఒక్కడే రిలాక్స్గా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. మేము most of the time enjoy చేసిందంటే కయాకింగ్లోనే అండి. చాలా పీస్ఫుల్గా రిలాక్స్గా అండ్ క్లైమేట్ కూడా చాలా బాగుంది, అంటే ప్లెజెంట్గా ఉన్నింది అనమాట మేము వెళ్ళినప్పుడు. సో మాకు ఫస్ట్ డే వెళ్ళినప్పుడు అయితే ఫుల్ ఎండ, సెకండ్ డే కొంచెము మార్నింగ్ వర్షం పడింది, మధ్యాహ్నం కొంచెం ప్లెజెంట్గా ఉన్నింది. సో ఆ ప్లెజెంట్ ఉన్న రోజున ఫుల్ కైకింగ్ చేసాం అనమాట. ఇంకా మా ఇక్కడ మా ఆయన చూడండి, మేము ముగ్గురం కూర్చున్నాం కదా, ఆ బరువుకు ఏమో తెలియలేదు కానీ ఆ వాటర్ లోపలికి వస్తున్నాయి అనమాట, బోట్ లోపలికి. ఇంకా రిలాక్స్ అవుతూ నీళ్లు పడేస్తూ రిలాక్స్ అవుతూ అట్లా ఇంకా అందరము పోటీల మీద కైకింగ్ చేసామండి. నువ్వా నేనా నువ్వా నేనా అనుకుంటూ పోటీల మీద చేసాము. సో సూపర్ ఎంజాయ్ చేసాము. అయితే బనానా బోటు సూపర్ ఉందండి. ఇంకా మా ఆయన ఫిలిప్పీన్స్ ఎక్కినప్పుడైతే లోతున్న చోట వదిలేస్తారంట. ఆ పడే ఫోర్స్ కి వెనకాల ఆయన గుద్దేశాడంట, మా ఆయన కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. కానీ మేమంతా ముందర పిల్లోడు చిన్న పిల్లోడు అండ్ లేడీస్ ఉన్నామని చెప్పేసి లోతు తక్కువ ఉన్న చోట మమ్మల్ని డ్రాప్ చేశాడు. అయితే సూపర్ ఎక్స్పీరియన్స్ అండి. ఖచ్చితంగా మీరు వెళ్ళినప్పుడు బనానా బోట్ ఉంటే ట్రై చేయండి, అసలు మస్తు ఉంటది. మేమైతే మస్తు ఎంజాయ్ చేసాం. ఇంకా అంతా ఎంజాయ్ చేసిన తర్వాత కాస్త వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రిలాక్స్ అయ్యి ఇంకా తినడానికి రెస్టారెంట్కి అయితే వచ్చేసాం అనమాట. మార్నింగ్ వ్యూ ఒకలాగా ఉంటే నైట్ వ్యూ ఒకలాగా ఉందండి. ఫుల్ లైట్స్, ఆ వాక్వే ఉంది కదా, ట్రాన్స్పరెంట్ గ్లాస్ వేసారు అండ్ బ్లూ లైట్స్, అసలు వెలిగిపోతుంది అనమాట రెస్టారెంట్ మొత్తము. అండ్ ఇక్కడ పిల్లలు ఇంకా రెస్టారెంట్కి వచ్చాం కదా, ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, ఇంకా కూర్చొని నీళ్ళల్లో ఆడుకుంటూ వాళ్ళు ఒక పక్క ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా వాళ్ళంతా అక్కడ కూర్చొని ఫుడ్ ఆర్డర్ చేసేసాము. చేసిన తర్వాత ఇంకా అది వచ్చడానికి టైం పడుతుంది కదా, ఇంకా సొల్లు కబుర్లు అన్నీ వేసుకుంటున్నాం అనమాట. అండ్ ఇక్కడ ఇంకొక వన్ థింగ్ ఏంటంటే కాంబోడియన్స్ ఎప్పుడు మనల్ని చూసి నవ్వడం విష్ చేయడం ఉండదు, కానీ ఇక్కడ ప్రతి ఒక్క స్టాఫ్ విష్ చేస్తున్నారు, నవ్వుతున్నారు. మాకు ఫుల్ ఆపోజిట్ అనిపించింది అనమాట. చాలా మంచిగా అనిపించింది ఇలా విష్ చేయడము, నవ్వుతూ ఉంటే. ఇంకా అలా కూర్చొని అందరం మాట్లాడుకుంటూ డ్రింక్స్ ఆర్డర్ చేశాడు అనమాట. ఫుడ్ కూడా బానే ఉందండి, తీసేసేలాగైతే ఏం లేదు, బానే ఉంది. అండ్ మా ఆయన ఇక్కడ డ్రింక్ ఏదో ఆర్డర్ చేసుకున్నాడు. మా మరిదికి ఏదో స్పైసీగా తాగాలని.
దెబ్బకు కడుపు మొత్తం మండిపోయినట్టు ఉంటది. ఇంకా తిన్నారు కదా బుడ్డోళ్ళు, తిని ఇంకా వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటున్నారు. నెక్స్ట్ డే మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు బర్త్డే అనమాట. సో మార్నింగ్ లేచిన తర్వాత హ్యాపీ బర్త్డే యోహన్ అని చెప్పరా అంటే చూడండి ఎన్ని నాటకాలు ఆడుతుందో.
అది Naina say happy birthday.
Nina, can you say happy birthday to Yohan?
Happy birthday.
Happy happy.
Happy birthday.
So ఇంకా యోహాన్ రాగానే ఇంకా మా అత్తయ్య హ్యాపీ బర్త్డే యోహాన్ అని చెప్పేసి హగ్ చేసుకుంది. అటుపక్క మా బుడ్డ చూడండి ఎలా చూస్తుందో, ఏంటి మా నాన్నమ్మ వీడిని హగ్ చేసుకుంటుంది నేను కూడా హగ్ చేసుకుంటానని చెప్పేసి నెక్స్ట్ మినిటే రా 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 అని చెప్పి హగ్ చేసుకొని మరీ కిస్ చేసిందండి బాబోయ్. కిస్ చేసి హ్యాపీ బర్త్డే చెప్పురా అంటే హాన్ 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 అంటుంది. సో ఇంక ఇక్కడ చెవులో పువ్వు పెట్టుకొని వాళ్ళ నాన్నకు కూడా చెవులో పువ్వు పెట్టడానికి చూస్తుంది. అది చెవులో పెట్టరా అంటే తీసుకుపోయి నోట్లో పెడుతుంది అనమాట. చెవులో పువ్వు పెట్టరా అంటే ఏదో ఇయర్ బడ్ తిప్పినట్టు ఫ్లవర్ వేసుకొని తిప్పుతానే ఉంది. వాళ్ళ నాన్నమ్మ ఏంటిది ఇంతసేపటికి అంతసేపటికి పెట్టట్లేదు.
நீயே நீயே சிங்கப்பாதை நீயே, பாதை முள்ளும் நீயே, முள்ளை நீக்கும் கை நீயே.
breakfast maldives ఇక్కడ అంతా స్విమ్మింగ్ పూల్లో కూర్చొని floating tray ఫుడ్ పెట్టుకొని floating tray వస్తే ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు కదా. సో సేమ్ యాజ్ ఇక్కడ కూడా అలా ఉంటే మేము అడిగాము, అడిగితే వాళ్ళు ఫ్రీ కాదంట, సో ట్వంటీ డాలర్స్ అన్నారు. సో ఇద్దరం ఉన్నాం కాబట్టి టెన్ టెన్ డాలర్స్ వేసుకుంటాం అని చెప్పేసి ఓకే అనేసాము. ఇందులో మనకి స్క్వైర్ ట్రే ఉంది, రౌండ్ ట్రే ఉంది. రౌండ్ ట్రే తీసుకున్నాము. ఇందులో మాకు నచ్చినవి మేము పెట్టమని చెప్పాము, సో that మనమే తింటాం కాబట్టి సో వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. కరెక్ట్గా వర్షం స్టార్ట్ అయింది. వర్షం పడుతున్న డెడికేషన్కి అన్న ఫోటో తీస్తున్నాడు, మేము తీసుకుంటున్నాం చూడండి. దానికి మేము మెచ్చుకోవాల్సిందే. ఎప్పుడెప్పుడు తనది అయిపోతుందా అనేసి మేము లైన్లో వేచి ఉన్నాం చూడండి. అన్న అంత బాగా ఫొటోస్ తీస్తాడు. ట్రిప్కి ఎక్కడికి వెళ్ళినా అన్నతో ఫొటోస్ తీపించుకోవాలనేసి ఖచ్చితంగా అనుకుంటాం నేను మా ఆయన. ఎందుకంటే ఆ ఫొటోస్ అంత క్లారిటీ ఉంటాయి, వెనకాల కరెక్ట్ బ్యాక్గ్రౌండ్ వచ్చేలాగా భలే తీస్తాడండి. సో డ్రోన్ షాట్ కూడా తీసి చూసారు కదా, మీకు అన్న ఛానల్ ఉంటుంది కేకే షూష్ అనేసి, ఆ ఛానల్లో వెళ్ళి చూడండి, డ్రోన్ షాట్స్ వీడియో ఉంది, సూపర్ ఉంటుంది.
Happy
Nina say happy birthday Yohan. Say
happy
చెప్పు చెప్పు హ్యాపీ. చూడు జియా చెప్తుంది. జియా నువ్వు చెప్పు.
వాటర్ గ్లాస్ తీసేవా
Happy birthday, Johan.
Naina
చేతుల నుంచి water glass.
happy
Happy birthday
Yohan happy birthday.
Yohan. హాన్ హాన్ అను హాన్ అను.
యోహానను యోహాన్.
హాన్ యోహాన్.
యోహాన్ హ్యాపీ.
ఇక్కడ హ్యాపీ బర్త్డే చెప్పించుకోవడానికి మా తిప్పటి చూడు మార్నింగ్ నుంచి పాపం తను వీడియోలో పెట్టుకోవడానికి అడుగుతూనే ఉన్నింది నైనాని. కానీ వాడు అదేమో కెమెరా ముందుకు వచ్చేసరికి అసలు మాట్లాడినే మాట్లాడదండి బాబు. అక్కడ సైకిల్స్ కూడా ఉన్నాయన్నమాట. సైకిల్స్ తీసుకొని మనం మొత్తం సరౌండింగ్స్ వెళ్ళి రావచ్చు. ఇంకా అలా సైకిల్ వేసుకొని చట్టా పట్టాలు వేసుకుంటూ ఇద్దరం ఇద్దరం కాదు ముగ్గురం అలా రౌండ్ కొట్టొచ్చాం అనమాట బయట వరకు వెళ్ళేసి. చాలా సరదాగా ఉండింది. సైకిల్ తొక్కక నేను చాలా సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడో కాలేజ్ టైమ్స్లో ఉన్నప్పుడు నేను సైకిల్ తొక్కానండి. ఆ తర్వాత మళ్ళీ డాడీ స్కూటీ తీపిచ్చాడు, స్కూటీలో వెళ్తూ ఉండేదాన్ని. సైకిల్ తొక్క ఒక సంవత్సరాలు అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి మేమున్న రిసార్ట్కి అవుట్ సైడ్ అనమాట. ఇవంతా పల్లెటూరు లాగా ఉంటు ఉంటుంది. సరదాగా అలా వెళ్ళొద్దామని చెప్పేసి ఎక్కువ దూరం కూడా వెళ్ళలేదులేండి. ఒక సర్కిల్ వేసాం అనమాట. మా రిసార్ట్ రిసార్ట్ ఉంది కదా, ఆ సర్కిల్ వేసాం మొత్తము. ఆ వెళ్ళే రూట్లో మేడం గారి కాలు గాన్లు పెట్టేసింది. ఇంకా ఫుల్ ఏడుపు, ఏడుపు అంటే ఏడుపు కాదు, పాపం తగిలింది కదా. సో ఇంకా అందుకని అక్కడికి వచ్చి వాళ్ళని అడిగాం అనమాట. వాళ్ళ దగ్గర ఫస్ట్ ఎయిడ్ ఉంటది కదా. సో ఇంకా వాళ్ళు ఆయింట్మెంట్ ఏదో పూస్తున్నారు, పూసి బ్యాండేజ్ చేశారనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు కూడా బ్యాండేజ్ కావాలంట, ఏదో దెబ్బ తగిలిందని చెప్పేసి తను కూడా అడుగుతూనింది. ఇంకా రాగానే ఇంకా స్విమ్మింగ్ డ్రెస్ వేసేసుకొని KAYAKING చేసేసి కాసేపు ఇంకా స్విమ్మింగ్ పూల్లో, ప్రైవేట్ స్విమ్మింగ్ పూల్ ఉంది మాకు, సో ఇంకా అక్కడ దూకేసి ఫుల్గా ఆడుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ నేను మా ఆయన ఒక రీల్ చేయబోతున్నాం, ఎక్కడో అనుకుంటే ఎక్కడో అయింది.
అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
ఏదో అలా చేసాం కానీ వాళ్ళు మస్తుగా అనిపించింది. ఇంకా మ్యూజిక్ పెట్టుకొని ఫుల్ డాన్స్ చేసామండి. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేసి ఇంకా ఈవినింగ్ బర్త్డే పార్టీ ఉందన్నమాట. సో ఇంకా దానికోసం రెడీ అయ్యడానికి వచ్చాము. రెడీ అయినప్పుడు నాకు ఒకటి మీకు చూపించడం మర్చిపోయాను. ఇక్కడ హెయిర్ డ్రైయర్ అండి. మామూలుగా మనము ప్రతి దాంట్లో హెయిర్ డ్రైయర్ ఉంటుంది. ఇది హెయిర్ డ్రైయర్ మనము తీసిన వెంటనే ఆన్ అయిపోతుంది. ఎలాంటి మనము బటన్ ప్రెస్ చేయనక్కర్లేదు, ఏం లేదనమాట. తీసిన వెంటనే ఆన్ అయిపోతుంది, పెట్టిన వెంటనే ఆఫ్ అయిపోతుంది. సో జస్ట్ ఆటోమేటిక్ మొత్తం. ఇది హై ఎండ్ అనమాట. నేను ఫస్ట్ చూడగానే షాక్ అయిపోయాను, ఇదేంటిది ఎవరైనా ఆన్ చేశారా ఏంటి అనేసి. మళ్ళీ ట్రై చేస్తే అర్థమైంది అది ఆటోమేటిక్ అనమాట, పెడితే ఆఫ్ అయిపోతుంది. అండ్ అలాగే కమోడ్ కూడా అండి. కమోడ్ కూడా ఏంటంటే కూర్చున్నప్పుడు ఫ్లష్ అవుట్ అయిపోతుంది, లేచినప్పుడు ఫ్లష్ అవుట్ అయిపోతుంది. సో ఫుల్ ట్రెండీ ఉందన్నమాట, హై ఎండ్ వాడాడు. అందుకే ఒక రోజుకి సెవెన్ ఫిఫ్టీ డాలర్స్, మేము ప్రమోషన్ ఉంది కాబట్టి త్రీ ఫిఫ్టీ డాలర్స్కి వచ్చింది. అండ్ ఇది వచ్చేసి అవుట్ సైడ్ బాత్ అనమాట. సో maldives లో కూడా ఇలానే ఉంటదంట, పైన గ్లాస్ ఉంటుంది. సో ఇన్ కేస్ వర్షం పడతా ఉంటే స్నానం, వర్షము స్నానం సూపర్ ఉంటది. సో ఇంకా అలా రెడీ అయిపోయేసి కూర్చొని మేము స్పీడ్ బోట్ వెళ్ళాం కదా, ఆ ఫొటోస్ వీడియోస్ అన్నీ కూర్చొని హ్యాపీగా టీవీలో వేసుకొని చూసుకుంటున్నాము. అండ్ ఫుడ్ కూడా బయటకు పోయి అంత ఓపిక లేక అండ్ ఫుల్ ఎండ ఉంది, అందుకే ఫుడ్ రూమ్కే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో అక్కడ వెజ్ ఆప్షన్ అంటే మనకు ఓన్లీ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటే ఉంటుందండి. లేదంటే ఇంకా మా అత్తయ్య వచ్చింది కాబట్టి పికిల్స్ తీసుకొని తీసుకొని వచ్చింది. సో వైట్ రైస్ ఆర్డర్ చేస్తే పికిల్స్ వేసుకొని కలుపుకొని తినింది అనమాట. ఎవరైనా అలా ప్యూర్ వెజ్ ఆప్షన్స్ ఉన్నారు అంటే బెస్ట్, మీరు కూడా పికిల్స్ అవి క్యారీ చేయండి. ఎగ్ తినే వాళ్ళు ఉంటే ప్రాబ్లం లేదండి, ఎగ్ ఆమ్లెట్ వేసిస్తాడు, సూపర్ యమ్మీ ఉంటుంది. అండ్ ఇక్కడైతే మేము రెండు వెజ్ పిజ్జా ఆర్డర్ చేసాము. అండ్ అలాగే మా ఆయన చికెన్ సూప్ అని, చికెన్ కర్రీ అని చెప్పేసి, అండ్ ఇంకొకటి స్వీట్ మ్యాంగో సబ్బియ్యంతో ఏదో స్వీట్ ఇచ్చాడు, లైక్ పాయసం లాగానే ఉంది. పైన రెండు ముక్కలు మ్యాంగో సైజ్ ఇచ్చాడనమాట, సూపర్ టేస్ట్ ఉన్నింది.
సో ఇప్పుడు వచ్చేసి బర్త్డే పార్టీ జరుగుతుంది ఇక్కడ, మా ఫ్రెండ్ కొడుకుది. సో ఇక్కడ వాళ్ళని రిక్వెస్ట్ చేసాము, జస్ట్ కొంచెం డెకరేషన్ చేయండి, కేక్ కేక్ అరేంజ్ చేసి అనేసి. సో that వాళ్ళు అరేంజ్ చేశారు అండ్ సమ్ లైటింగ్స్ పెట్టేసి కేక్ అరేంజ్ చేశారనమాట. సో ఇప్పుడు కేక్ కటింగ్కి వెళ్తున్నాము. సో వ్యూ అయితే అదిరిపోయిందండి. అండ్ సేమ్ యాజ్ maldives లాగే ఉంటుంది ఇది. సో maldives మేము వెళ్ళలేం కాబట్టి సో ఇక్కడ ఈ చిన్న maldives లాగా ఉన్న దాంతో ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో వెళ్ళి అక్కడ డెకరేషన్ మొత్తం మీకు చూపిస్తాను, చూసేయండి.
వ్యూ అయితే అదిరిపోయిందండి. అండ్ చాలా ఎక్స్పెన్సివ్ ఇక్కడ స్టే చేయడానికి, బట్ కానీ వన్ టైం ఎక్స్పీరియన్సే కదా. సో వ్యూ అయితే చాలా బాగుంది. సేమ్ యాజ్ మేబీ maldives ఇలా ఉంటుందేమో నాకు తెలియదు, కానీ చూడ్డానికి మొత్తం maldives లాగే అనిపిస్తుంది అనమాట. సో ఓవరాల్గా అయితే హోప్ఫుల్లీ maldives కూడా ఇలానే ఉంటుంది అనుకుంటున్నా, చూద్దాం. అండ్ ఈ లొకేషన్ చూసారా, అసలు కేక.
ఈవినింగ్ వెదరు సూపర్ ఉంది. సో ఈ వెదర్లో బర్త్డే పార్టీ అంటే మామూలు విషయం కాదు. లొకేషన్ మీకు ఈ వెదర్లో లొకేషన్ మీకు చూపిద్దామని చెప్పేసి మొత్తం చూపిస్తున్నా. And birthday video next video వస్తుందండి, ఈ వీడియోలో నేను చూపించను, మీరు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. దాంట్లో హిలేరియస్ ఉంటుంది వీడియో మొత్తము, సో ఖచ్చితంగా వెయిట్ చేయండి. సో ఇక్కడైతే బర్త్డే బర్త్డే సెలబ్రేషన్స్ కోసం డెకరేషన్స్ జరుగుతున్నాయి. సింపుల్గా ఉంది కానీ చాలా ఎలిగెంట్ ఉంది. అసలు ఇప్పుడే వాడు బీచ్లో బర్త్డే పార్టీ చేసుకుంటున్నాడు అంటే ఇంకా మామూలు విషయం కాదు. ఈ వెదర్కి ఈ బీచ్ దగ్గర కూర్చొని ప్రశాంతంగా అసలు ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. అండ్ శాండ్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. ఈ టైంలో నా చాయ్ మిస్ అయిపోయానండి, టీ ఉంటేనా సూపరు ఈ టైంకి. వీడియో మొత్తం చూడండి, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఏది మిస్ చేయకండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe my channel. Like చేయడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, చాలా హిలేరియస్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.